ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ నెల పదకొండవ తేదీ మొదలు పదిహేనవ తేదీ వరకు మేషరాశి వారికి జరగబోయేది ఇదే. చీ అన్న వారే మీ కాళ్ళు పట్టుకుంటారు. ఊహించని పెను మార్పులు మీ జీవితంలో మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ మేషరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరికి కలబోయే మార్పులు ఏమిటి, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలిసి వస్తుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మరి వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా వీరు ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లు గాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగానే చెప్పాలి. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్ళకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊట కట్టుకుని కార్య మహాకార్యములు కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు తెలుసుకుందాం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు వాటిని ధైర్యంగా అధిగమిస్తారు. అపశృతులు తొలగుతాయి. సంబంధాలను జారపరుచుకోవడం శ్రేయస్కరం. మాటల్లో ఆచితూచి వ్యవహరించండి. శ్రీ లక్ష్మి స్తోత్రం చదవడం చాలా మంగళప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అసలు ఈ నవంబర్ నెల వీరి జీవితంలో ఏ విధమైన ముఖ్యమైన నెలగా కూడా మనమైతే ఈ సమయంలో చెప్పుకోవచ్చు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి కెరియర్ పరంగా ఈ సమయం అయితే బాగుంటుందండి. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం అయితే కూడా ఉంటుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. మరియు ఈ నెల పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా కనిపించడం లేదు. మీ యొక్క రాశి అధిపతి శుక్రుడు తన సొంత మూల త్రికోణ రాశిలో సంచరించడం వలన మీకు ఇందుకైతే ఉపయోగపడుతుంది. నాలుగో వారంలో శుక్రుడు ఏడవ ఇంట్లోకి కుజుడు మరియు సూర్యునితో కలవడం వలన మీలో కొంతమందికి కిడ్నీ లేదా ప్రైవేట్ భాగాలకు సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలిగే సూచనలు కూడా ఉన్నాయి. విద్యార్థులకి సమయం మంచిగా ఉంటుందండి. వారికి పెద్దలు లేదా ఉపాధ్యాయుల నుండి కొంత మద్దతు కూడా ఉంటుంది. వారు కోరుకున్న సంస్థలో ప్రవేశం కూడా పొందుతారు. అయితే ఐదవ ఇంటి అధిపతి బుధుడు వక్రీకరించడం వలన మీరు అదనంగా కష్టపడాలి. పోటీ పరీక్షలు రాసేవారు కోరుకున్న ప్రదేశానికి పొందడం కూడా కష్టపడాలి మరియు పట్టు విడవకుండా కోరుకున్న ఫలితాలను పొందడానికి తీవ్రంగా ప్రయత్నం చేసినట్లయితే మీకు మంచి జరుగుతుందండి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మేషరాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. ఈ మేషరాశి వారికి అన్ని సమయాల్లో కూడా వీరికి జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతుందండి. వీరి కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చని చెప్పాలి. ఈ రాశి జాతకులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలనే ఉంటాయి.
ఈ మేషరాశి వారికి వృత్తిపరంగా కొంచెం ఒత్తిడి అనేది కనిపిస్తుంది. పనిభారం ఉంటుంది. మీ యొక్క ఉద్యోగంలోనూ లేదా హోదాలో కూడా మీరు ఈ సమయంలో అనుకోని మార్పులు అయితే చూడవచ్చు. కొంతకాలం వేరే ప్రదేశంలో పని చేయాల్సి రావచ్చు. ఇది మీకు చాలా ఒత్తిడిని, పని భారాన్ని కూడా ఇవ్వవచ్చు. మీ యొక్క మేనేజర్లు లేదా పై అధికారులతో వాదించవద్దని సూచన. ఎందుకంటే నవంబరు నెల పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడు నీచ స్థితిలో ఉండడం వలన మీ యొక్క వృత్తిలో కొంత సమస్యను కలిగిస్తుంది. వృత్తికి సంబంధించినటువంటి ముఖ్యమైన నిర్ణయాలను వాయిదా వేయడం మరియు ఓపికగా ఉండడం కూడా చాలా మంచిది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే బుధుడు ఎనిమిదవ ఇంట్లో సంచరిస్తున్నందువలన కొంచెం జాగ్రత్త పడాలి. వక్రీకరించడం వలన కమ్యూనికేషన్లో సమస్యలు అనేవి కూడా రావచ్చు. మీ యొక్క ఆలోచనలు మరియు ప్రణాళికలు కూడా సరిగ్గా పనిచేయకపోవచ్చు. కాబట్టి ఏదైనా సరే పనిచేసే ముందుగా, ఏదైనా సరే నిర్ణయం తీసుకునే ముందుగా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణంగా ఉంటే తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే సంపాదనకు మరియు ఖర్చులకు కూడా పొంతన అనేది ఉండదు. పన్నెండవ ఇంట్లో శని ఉండడం చేత మీ యొక్క అనవసరమైన కారణాల కారణంగా డబ్బు కొంచెం ఖర్చు చేయవచ్చు. నాలుగవ ఇంట్లో గురుడు ఉన్నప్పటికీ స్థిర ఆస్తులు, షేర్ మార్కెట్లు లేదా వాహనాలు కొనడానికి కూడా ఈ నెల అయితే అసలు మంచిది కాదు. పదకొండవ ఇంట్లో రాహు ఉండడం వలన మీ యొక్క పరిచయాల ద్వారా కూడా కొంత ఆదాయం వస్తుంది. అయితే ఆకస్మిక ఖర్చులకు సిద్ధంగా ఉండండి. ఈ నెల చివరి రెండు వారాల్లో ఆస్తి లేదా బీమా ద్వారా కూడా అనుకునే ఆర్థికపరమైన లాభాలు అయితే ఉంటాయి.
ఇది ఎనిమిదవ ఇల్లు చురుగ్గా ఉండడం సూర్యుడు, కుజుడు, శుక్రుడు వలన కూడా కలిగే సాధారణ ఫలితంగా ఉంటుంది. కుటుంబ పరంగా మీకు ఈ నెల మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు నవంబర్ రెండు నుండి ఇరవై ఐదు వరకు కూడా చాలా బలంగా తన సొంత రాశిలో ఉండడం వలన మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క పనులలో విజయం సాధిస్తారు. వారి నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. అయితే మీ ఐదవ ఇంట్లో కేతు ఉండడం మరియు ఐదవ ఇంటి అధిపతి సూర్యుడు బలహీనంగా ఉండడం వలన మీరు మీ యొక్క పిల్లలు లేదా కుటుంబ సభ్యులలో ఒకరు చిన్నపాటి ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడవచ్చు. నాలుగవ ఇంట్లో ఉచ్చ స్థితిలో ఉన్న గురుడు ఒక గొప్ప వరం. ఇది ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని మరియు మీ యొక్క తల్లిగారి నుండి మంచి మద్దతును కూడా ఇస్తుంది. ఆరోగ్యపరంగా మీకు ఇది సాధారణమైన సమయంగా ఉంటుంది. పని భారం మరియు మానసిక ఒత్తిడి కారణంగా మీరు రక్త మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలను అయితే ఎదుర్కోవచ్చు. ఎనిమిదవ ఇంట్లో కుజుడు మరియు బుధుడు మీరు వేడి మరియు కడుపుకు సంబంధించినటువంటి సమస్యలతో బాధలు పడవచ్చు. కుజుడితో ఎనిమిదవ ఇల్లు చురుగ్గా ఉండడం వల్ల చిన్న చిన్న ప్రమాదాలను సూచిస్తుంది కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. సరైన విశ్రాంతి తీసుకోవడం మరియు శివ మంత్రాన్ని జపించడం లేదా శివుడిని అభిషేకం చేయడం వలన చెడు ప్రభావాలు అనేవి తగ్గుతాయి. వ్యాపారస్తులకు తమ యొక్క వ్యాపారంలో కానీ విజయం సాధించాల్సిన వస్తుంది. మీ యొక్క వ్యాపార భాగస్వామిలో కొన్ని సమస్యలు అయితే ఉండవచ్చు. మరియు ఈ నెల అమ్మకాలు లేదా వ్యాపార వృద్ధిలో ఆకస్మిక తగ్గుదల కూడా సూచిస్తుంది. విద్యార్థులకు కూడా కొంచెం సాధారణ సమయం కనిపిస్తుందండి. ఎందుకంటే వారు చదువు కంటే కూడా వినోదం పైన ఎక్కువగా ఆసక్తి అనేది చూపిస్తారు. ఐదవ ఇంట్లో కేతు ఉండడం మరియు ఐదవ ఇంటి అధిపతి సూర్యుడు నీచ స్థితిలో ఉండి ఆ పైన ఎనిమిదవ ఇంట్లో వెళ్ళడం వలన ఏకాగ్రత చాలా తక్కువగానే ఉంటుంది. మీ చదువులో మంచి ఫలితం పొందడానికి ఎక్కువగా దృష్టి పెట్టడానికి ప్రయత్నం చేయండి మరియు ఆనందానికి తక్కువ సమయాన్ని కేటాయించండి. ఏకాగ్రత లోపం వలన తప్పులు చేసే అవకాశం ఉన్నందున పరీక్షలు రాసే సమయంలో అదనపు జాగ్రత్తలు తీసుకుంటే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.